నమస్కారం, నేటి వార్తకు స్వాగతం. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం కొడవటిమెట్ట గ్రామ పంచాయతీ పరిధిలోని గ్రామ ప్రజలకు సర్పంచ్ బద్ధం నిర్మలా కోటిరెడ్డి ఆధ్వర్యంలో పొడి చెత్త, తడి చెత్త డబ్బాలను పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ దొడ్డ శ్రీనివాసరావు, జెడ్పీటీసీ దిరిశాల ప్రమీల దాసరావు, ఎంపీడీఓ రవీందర్ రెడ్డి, టీఆర్ఎస్ మండల కార్యదర్శి వెంకట్లాల్ హాజరయ్యారు. అనంతరం పల్లె ప్రకృతి వనరులు పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉప sarpanch K Veeraiah, secretary R Narasimharao, ward సభ్యులు వెంకటరెడ్డి, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగినది.
మిత్రులు వెంకటలాల్ గారు, కోటిరెడ్డి గారు, దాసురావు గారు, ఉప సర్పంచ్ గారు, పంచాయతీ కార్యదర్శి, వార్డు మెంబర్లు, పత్రికా విలేకరులు, ఇచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ముందు ఈ ఫస్ట్ ఈ బుట్టలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బుట్టలు తీసుకుపోయి మన డంపింగ్ యార్డు కట్టారు. ఆ డంపింగ్ యార్డులో వేసి ఎరువులు తయారు చేస్తారని మన సార్ చెప్పారు. ఇప్పుడు అదేవిధంగా ఆ ఎరువులు తయారు చేశాక అవి మనం వినియోగించుకున్న వరకు పంచాయతీ ద్వారా వినియోగించుకోవచ్చు. తర్వాత బయట అమ్ముకుంటే దాన్ని ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని మళ్ళీ పంచాయతీలో పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఏ ఒక్కరు కూడా చెత్తని బయటపడేయకుండా ఉన్న ఆలోచన వచ్చినప్పుడే ఈగలు, దోమలు, ఇదివరకు కల కలరా వచ్చేది, కామెర్లు వచ్చేవి, డెంగ్యూ ఇలాంటి జ్వరాలు అనేది. ఈ సంవత్సరం డెంగ్యూ, కామెర్లు ఇలాంటివన్నీ తగ్గిపోయాయి, మలేరియా కానీ తగ్గిపోయాయి. కానీ దీనికి వచ్చి చిన్న చిన్నగా కొన్ని సంవత్సరాలకి ఇవన్నీ రూపుమాపాలంటేనే ముందు మనం పరిశుభ్రతంగా ఉండాలని కోరుకుంటూ ఈసారి చెప్పినట్టు మన పల్లెల్లోని ప్ర ప్రజలందరూ ప్రతి ఒక్క మనిషి కూడా నేను శుభ్రంగా ఉండాలి, నా ఇల్లు శుభ్రంగా ఉండాలి, నా బజార్ శుభ్రంగా ఉండాలి అన్న ఆలోచనకు వచ్చినప్పుడే ఊర్లు బాగుపడతాయి. ఇదివరకు మనకి నల్లులు, దోమలు, ఈగలు అన్నీ ముసిగిపోయినాయి. ఇప్పుడు చిన్న చిన్నగా నల్లులు అనేవి అసలు కనపడకుండా మాయమైపోయాయి, ఈగలు పోయాయి. కానీ ఈ దోమలు ఒకటో ఉన్నాయి. ఈ దోమలు కూడా మనం
మనుషులు ఏమీ లేదు, అన్నీ చేసేది మనమే కాబట్టి మనమే జాగ్రత్తగా ఉండి ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో చెత్తని తడి చెత్త పొడి చెత్త బుట్టలు ఇస్తున్నాం కాబట్టి ఆ బుట్టల్లో మంచిగా వేసి ఊరికి సహకరించి అందరూ ట్రాక్టర్ వచ్చినప్పుడు మీరు అందరు ఇంట్లో నుంచి బయటకు వచ్చి టీవీలు చూడకుండా అందరూ వచ్చి ట్రాక్టర్లో పోసి సహకరించగలరని కోరుతున్నాను.
అప్పారావు, నేను వస్తా, నేను మన కొడవటి పెట్టుకున్నా.
ప్రభుత్వం ఏదైతే ఆలోచించేస్తుందో దాన్ని ఆదర్శంగా మీరు కూడా ఖచ్చితంగా పాటిస్తారని మీరు మాటిస్తారా? మీరంతా తడి చెత్త పొడి చెత్తకి రెండు బుట్టలు ఇస్తున్నారు. ఆ బుట్టలు ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు కదా? ఉపయోగిస్తారా మీరు? ఖచ్చితంగా మీరు ఒక ఆదర్శవంతమైన నమస్కారం.
కొంచెం ఇబ్బంది జరిగింది. ఇప్పుడు కొంతమంది ఏంటంటే చెత్తని రెండు రోజులు లేట్ అయ్యేసరికి బజార్లో వేస్తున్నారు, అది కూడా ఇబ్బంది జరుగుతుంది. మనకి మూడు రోజులకు ఒకసారి ప్రతిసారి మన ట్రాక్టర్ వస్తుంది. ఆ ట్రాక్టర్ ఉపయోగించుకొని ఈ కార్యక్రమాలు వీటిని మంచి సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ ఈ మన ఇది వచ్చినందుకు ఆహ్వానం మంచిగా పది వచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. ఎండవానకు గొడుగును నేనై మీతోటే ఉంటా, గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా, గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా. అక్కరలేని కాలుష్యాన్ని కడుపులోన దాచా, అక్కరలేని కాలుష్యాన్ని కడుపులోన దాచా. ప్రకృతి ఒడిలో చక్కని వాసన పరిమళాలు వీస్తా, చక్కని పరిమళాలు వీస్తా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. పిట్టగూళ్ళకు చిటారి కొమ్మన ఊయలలు పెడతా, తేనె పట్టును సంకనెత్తుకుని సంబరపడుతుంటా, తేనె పట్టును సంకనెత్తుకుని సంబరపడుతుంటా. కడుపు.
పిలిచింది మన తల్లి పిలిచింది పుణ్యభూమి పిలిచెరారా, కేసీఆర్ పిలుపందుకోరా, పల్లెగతి మార్చగా ఎల్లలను దాటేసి కదలిరా కదలిరా కదలిరా, మన పల్లె పిలిచింది.